7వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము లేవియకాండము 26వ అధ్యాయము 11వ వచనము. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. సహోదరి సహోదరులారా, ప్రభువు మన మధ్య ఉండే దేవుడు, మనతో నివాసము చేసే దేవుడు. ప్రభువునకున్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. ప్రభువు మన మధ్యలో ఉండాలి అని, మనతో సహవాసము చేయాలి అని ఆశపడుతూ ఉన్నాడు. కానీ మనమే ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి ప్రభువునకు దూరం అవుతూ ఉంటాము. మనమే చెడు మార్గములను అనుసరించి ప్రభువునకు దూరంగా జీవిస్తూ ప్రభు నా చేయి విడిచిపెట్టేశాడు అని అనుకుంటూ ఉంటాము. కానీ ప్రభు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రతిదినము ప్రతి క్షణము ప్రభు మనకు తోడుగా ఉంటున్నాడు. ప్రభు అంటూ ఉన్నాడు, నా మందిరమును మీ మధ్య ఉంచెదను అని. ఎప్పుడైతే మనము హృదయపూర్వకముగా ప్రభువుని ప్రేమిస్తూ ఆరాధిస్తామో ప్రభు యొక్క సన్నిధిని మనము పూర్తిగా అనుభవించగలము. ప్రభు మనతో పలుకుతున్న మాట, మీ యందు నా మనసు అసహ్యపడదు అని. పరిస్థితులను బట్టి మనుషుల ప్రేమ మనపై మారిపోతూ ఉంటుంది. కానీ మనపై ప్రభువుకున్న ప్రేమ ఎంతో గొప్పది, మాటలలో వర్ణించలేనిది. ప్రభు మనల్ని అసహ్యించుకునే దేవుడు కాదు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న గొప్ప దేవుడు. మన పాపముల నిమిత్తము ప్రభు సన్నిధిలో హృదయపూర్వకముగా పశ్చాత్తాపపడితే చాలు, ప్రభువు తప్పకుండా మనల్ని క్షమిస్తాడు, మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి మన పూర్ణ శక్తితో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో ప్రభువుని ప్రేమిస్తూ ప్రభుతో సహవాసం చేస్తూ జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంతో స్నేహం చేసేవారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీకు ప్రాముఖ్యత ఇస్తూ మీతో సమయాన్ని గడిపే వారముగా మేము ఉండాలి ప్రభువా. మీతో సహవాసం చేస్తూ మీ సన్నిధిని మేము అనుభవించాలి ప్రభువా. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ క్షమిస్తూ ఉన్నావు తండ్రి. ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉన్నావు ప్రభువా. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి తండ్రి. చెడు మార్గములను విడిచిపెట్టి మిమ్మల్ని పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రేమిస్తూ మీతో సహవాసం చేస్తూ జీవించే వరముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.